Hello friends, welcome back to Suryam Tech Talks. అంతరిక్షంలో ట్రాఫిక్ జాములు పెరిగిపోతున్నాయి. అంతరిక్షం అంతా కూడా డస్ట్బిన్లా తయారైపోయింది. అంతరిక్షంలోని ఒక ప్రాంతంలో సుమారు నూట ఇరవై మిలియన్ వేస్ట్ పార్టికల్స్ చక్కర్లు కొడుతున్నాయి. భూమి కక్షలో పనికి మాలిన చెత్త పేరుకుపోయి అది చక్కర్లు కొడుతుంది. ఈ చెత్త భవిష్యత్తులో ప్రయోగించబోయే రాకెట్ల పాలిట శరాఘాతంగా మారిపోతుందన్నమాట. సుమారు ఐదు వందల యాభై ఆరు మిలియన్ డాలర్ల రిస్క్ పొంచి ఉందని శాస్త్రవేత్తలు ఆందోళన చెందుతున్నారు. ఆకాశంలోకి శాటిలైట్లను ప్రయోగించినప్పుడు ఏ పార్టికల్ వచ్చి గుద్దుకుంటుంది, ఎక్కడ రాకెట్ బ్లాస్ట్ అయిపోతుంది, తమ ప్రయోగం ఎక్కడ విఫలమైపోతుంది అని చెప్పేసి శాస్త్రవేత్తలు ప్రస్తుతం తలపట్టు కూర్చుంటున్నారు. అంతరిక్షంలో పేరుకుపోయినటువంటి చెత్తని తొలగించడం కోసం ఇప్పుడు శాస్త్రవేత్తలందరూ కూడా దృష్టి సారించారు. ఏంటి చెత్త, ఏంటి space waste? ఈ శాటిలైట్ రంగంలో శాస్త్రవేత్తలకు సవాలుగా మారినటువంటి ఈ space traffic management అనేటువంటిది ఏంటి, దాని రూపాంతరాలు ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం వివరంగా చర్చిద్దాం రండి. శాటిలైట్లతోటి మానవుడి జీవితం ముడిపడిపోయి ఉందండి. మీ ఫో ఫోన్ సిగ్నల్ దగ్గర నుంచి, టీవీలో చూసేటువంటి కేబుల్స్ దగ్గర నుంచి, ట్రైన్ ట్రాఫిక్లు, ఎయిర్ ట్రాఫిక్లు, ఇంకా రకరకాలైనటువంటి జియో లొకేషన్ సిస్టమ్ దగ్గర నుంచి, మ్యాపుల దగ్గర నుంచి, ఒకటేంటి రెండేంటి ఎడ్యుకేషన్ సిస్టమ్ దగ్గర నుంచి, వెదర్ ఫోర్కాస్ట్ దగ్గర నుంచి, అగ్రికల్చరల్ ఫోర్కాస్ట్ దగ్గర నుంచి, ఒకటేంటి రెండేంటి ఏదైనా సరే ఇప్పుడు టెక్నాలజీ అంతా కూడా eighty five to ninety percent శాటిలైట్లతో ముడిపడిపోయిందండి. ఈ శాటిలైట్ల వ్యవస్థ అనేటువంటిది ప్రస్తుతం చిక్కుల్ని ఎదుర్కొంటుంది. ఏం చిక్కులు? ఏ రాకెట్ ప్రయోగిస్తే ఎక్కడ పేలిపోతుంది, ఏ రాకెట్ని ఆకాశంలో ఏ తెలియని వస్తువు ఢీ కొడుతుంది, దానివల్ల అది పేలిపోతుంది, మిలియన్ డాలర్ల డబ్బులు మనం వేస్ట్ అయిపోతాయి. ప్రయోగించేటువంటి రాకెట్ల ప్రయోగాలు సక్సెస్ఫుల్గా సాగాలి అంటే స్పేస్ ట్రాఫిక్ని కంట్రోల్ చేసుకోవాలి, స్పేస్ వేస్ట్ని తొలగించుకోవాలి. కాబట్టి ఇప్పుడు శాస్త్రవేత్తల దృష్టి అంతా కూడా space traffic management మీదకి మళ్ళింది. డిసెంబర్ నెలలో మన దేశంలోంచి ప్రయోగించినటువంటి ఒక pslv రాకెట్కి ట్రాఫిక్ జామ్ అవడం వల్ల రెండు నిమిషాల పాటు వాళ్ళు ప్రయోగాన్ని వాయిదా వేసుకోవాల్సి వచ్చింది. స్పేస్ ఎక్స్కి సంబంధించినటువంటి ఒక రాకెట్ అదే కక్షలో ఈ రాకెట్కి అడ్డుగా వచ్చిందని గుర్తించి రెండు నిమిషాలు వాయిదా వేసుకున్నారు. అంటే స్పేస్లో కూడా ట్రాఫిక్ జామ్ అయింది. బెంగళూరు, హైదరాబాద్లోనే కాదండి ట్రాఫిక్ ట్రాఫిక్ జాములు, అంతరిక్షంలో కూడా ట్రాఫిక్ జాములు అవుతున్నాయి. ఈ ట్రాఫిక్ జాములు అనేటువంటివి ఇప్పుడు విషయం కాదు, ఎప్పటి నుంచో ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి ప్రపంచవ్యాప్తంగా శాస్త్రవేత్తల మెదళ్ళని దొలిచేస్తుందన్నమాట. ఈ space traffic మేనేజ్మెంట్కి ఎంత కీలకమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వాలి అనుకుంటున్నారు అంటే రెండు వేల ఇరవై ఒకటి దాకా పదమూడు వేల రెండు వందల పంతొమ్మిది పాయింట్ తొమ్మిది మిలియన్ డాలర్ల విలువైనటువంటి మార్కెట్ ఈ space traffic మేనేజ్మెంట్కి ఉంది. అలాగే ఇరవై రెండు నుంచి రెండు వేల ముప్పై వరకు కూడా ఈ space traffic management యొక్క వాల్యూ మరొక పదమూడు వేల నూట ఇరవై ఒకటి పాయింట్ నాలుగు మిలియన్ డాలర్కి పెరుగుతుంది. సుమారు ఇరవై ఆరు ఇరవై ఏడు వేల మిలియన్ డాలర్ల కాస్ట్ వాల్యూ చేస్తుంది ఈ space traffic management. అంటే ఆ మార్కెట్ వాల్యూని ఎంత ఉంటుంది అని చెప్పేసి వీళ్ళు ఒక ఎస్టిమేషన్ వేయడం జరిగింది. అంటే అంతరిక్షంలో ఉన్నటువంటి ట్రాఫిక్ ఏదైతే ఉందో నానాటికి పెరిగిపోతుంది. ప్రస్తుత లెక్కల ప్రకారం అంతరిక్షంలో పద్నాలుగు వేల శాటిలైట్లు చక్కర్లు కొడుతున్నాయి. అందులో నాలుగు వేల ఐదు వందలు ఇన్యాక్టివ్ satellites ఉండగా మిగిలిన శాటిలైట్లు కూడా సుమారు ఒక నలభై దేశాలకు సంబంధించినటువంటి నలభై దేశాలు ప్రయోగించినటువంటి satellites భూమి మీద కక్షలో తిరుగుతున్నాయి, వాటి వాటికి నిర్దేశించినటువంటి ఏరియాల్లో అనమాట. ఇవన్నీ కూడా కొత్తగా ప్రయోగించేటువంటి రాకెట్లకి అవాంతరాలుగా పరిణమిస్తున్నాయి అన్నమాట. ఇవే కాకుండా అసలు space traffic management అనేటువంటిది ఎక్కడ కీలకంగా మారింది అంటే స్పేస్లో, అంతరిక్షంలో ఈ రాకెట్లకు సంబంధించినటువంటి వ్యర్థాలు, లాంచ్ వెహికల్స్ అవ్వచ్చు, స్పేస్ షిప్లు అవ్వచ్చు, లేదంటే పేలిపోయిన రాకెట్లు అవ్వచ్చు, ఉపయోగించకుండా వదిలేసినటువంటి రాకెట్లు అవ్వచ్చు. అలాగే రాకెట్లను ప్రయోగిస్తున్నప్పుడు ఈ లెఫ్ట్ ఓవర్ పార్టికల్స్ ఉంటాయి, ఒక్కొక్క దశ బ్లాస్ట్ అయ్యి గాల్లో కలిసిపోయి ఆ సంబంధించినటువంటి షెల్ గాల్లో తిరుగుతూ అలా ఉండిపోతుంది. ఇలాంటి పార్టికల్స్ అన్నీ కూడా రెండు వేల ఇరవై ఒకటిన మూడు వేల ఐదు వందల మేజర్ పార్టికల్స్ ఈ విధంగా గాల్లో భూమి మీద కక్షలో చక్కర్లు కొడుతున్నాయి. అవి ఏ క్షణాన్నైనా సరే ఏ శాటిలైట్లైనా ఢీ కొట్టచ్చు, అలాగే కొత్తగా ప్రయోగిస్తున్నటువంటి శాటిలైట్లకు అడ్డుపడచ్చు అని చెప్పేసి అప్పట్లో అంచనా వేస్తే వాటి సంఖ్య ఇప్పుడు నూట ఇరవై మిలియన్ల space waste పదార్థాలు పార్టికల్స్ని ఐడెంటిఫై చేశారు. గాలిలో ఒక దుమ్ములాగా చిన్న చిన్న పార్టికల్స్ లాగా ఆ కక్షలో తిరుగుతూ ఉన్నాయన్నమాట. ఈ తిరుగుతున్నటువంటి పార్టికల్స్ అన్నీ కూడా నిర్దిష్టంగా ఫలానా పార్టికల్ ఫలానా చోట ఉంది, ఏ పార్టికల్ ఎప్పుడు వచ్చి మనం ప్రయోగిస్తున్నటువంటి శాటిలైట్ని ఢీకొడుతుంది అనే విషయం మాత్రం శాస్త్రవేత్తలు కూడా అంచనా వేయలేకపోతున్నారు. స్పేస్ని సాధారణంగా మూడు కేటగిరీలుగా విభజిస్తారు. అందులో ఒకటి ఏంటంటే జియో స్టేషనరీ orbit ఒకటి, లో ఎర్త్ orbit ఒకటి, మీడియం ఎర్త్ orbit ఒకటి. ఈ మూడు ఆర్బిట్లలో మన రాకెట్ ప్రయోగాలకి బాగా ఉపయోగపడేటువంటిది leo, low earth orbit. Computer చూస్తున్న దగ్గర నుంచి, ఫోన్ వాడుతున్న దగ్గర నుంచి, బయటకు వెళ్తున్న దగ్గర నుంచి సిగ్నల్స్ని, ఫోన్ సిగ్నల్స్ని వాడుకోవడం, ఇవన్నీ కూడా శాటిలైట్ల ఆధారంగానే జరుగుతున్నాయి. కాబట్టి శాటిలైట్లు అనేటువంటివి చాలా కీలకంగా మారాయి ఈవేళ రేపు కూడా. అందుకనే మనకి ఇప్పుడు దాకా ఉన్నటువంటి సుమారు ఈ పద్నాలుగు వేల శాటిలైట్సే కాకుండా రెండు వేల ముప్పై నాటికి మరొక ఇరవై ఐదు వేల శాటిలైట్లు ఆకాశంలోకి, భూమి నుంచి కక్షలోకి వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయన్నారు. ఇవన్నీ కూడా మ్యాక్సిమం ఈ లియోలోనే ఉంటాయి. ప్రస్తుతం లియోలో ఏడు వేల శాటిలైట్లు చక్కర్లు కొడుతుంటే ఈ లో ఎర్త్ orbit అనేటువంటిది ఈ శాటిలైట్ సంబంధించినటువంటి ఒక డంపింగ్ యార్డ్ కింద తయారైపోయింది అనమాట. ఈ లో ఎర్త్ ఆర్బిట్లోనే అత్యధికమైనటువంటి శాటిలైట్లు కూడా సంచరిస్తున్నాయి. ప్రయోగించబోయే శాటిలైట్లు కూడా ఈ ఎక్కువగా ఈ లో ఎర్త్ ఆర్బిట్లోకే ప్రవేశింపబడతాయి. ప్రస్తుతం దాకా ప్రయోగించిన శాటిలైట్ల ద్వారా కూడుకున్నటువంటి వ్యర్థం అంతా కూడా ఆరు వేల టన్నుల వ్యర్థం ఆ స్పేస్లో leo లో ఉన్నట్టు ప్రస్తుతానికి గుర్తించారు. ఈ వ్యర్థాన్ని క్లియర్ చేస్తే తప్ప కొత్తగా ప్రయోగించబోయే శాటిలైట్లు కేక్ వాక్ చేయలేవు అని చెప్పేసి శాస్త్రవేత్తలు భావిస్తున్నారనమాట. ఉదాహరణకి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో చైనా ఒక రాకెట్ని ప్రయోగిస్తే ఒక అన్నౌన్ space waste ఢీకొట్టి బ్లాస్ట్ అయిపోయింది. అదేవిధంగా జూన్ నెలలో రష్యా ప్రయోగించినటువంటి ఒక శాటిలైటు అన్నౌన్ స్పేస్ పార్టికల్ని ఢీకొట్టి బ్లాస్ట్ అయ్యే స్థితిలో ఉంటే అందులో ఉన్నటువంటి వ్యోమగాములు పక్కనే ఉన్నటువంటి ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లోకి వెళ్ళి ఒక గంట పాటు తలదాచుకున్నారట వాళ్ళ టెక్నాలజీని ఉపయోగించుకుని. ఇలాంటి పరిస్థితులు భవిష్యత్తులో రిపీట్ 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 అయ్యేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి space traffic management అనేటువంటిది చేయాలి. అంతరిక్షంలో ట్రాఫిక్ జాములు అనేటువంటివి ఆపాలి. అంతరిక్షంలో ఈ శాటిలైట్లు ఫెయిల్ అవ్వకుండా కాపాడుకోవాలి అని చెప్పేసి ప్రస్తుతం ప్రపంచ శాస్త్రవేత్తల దృష్టి అంతా కూడా ఈ space traffic management S T M మీదే కాన్సన్ట్రేట్ అయ్యింది. ఈ space traffic management కనుక లేకపోతే భవిష్యత్తులో fifty to fifty percent fifty percent మాత్రమే రాకెట్ల ప్రయోగానికి అవకాశాలు ఉంటాయి. వెళ్ళిన రాకెట్ కక్షలో ప్రవేశపెట్టడానికి శాస్త్రవేత్తలకి తల ప్రాణం తోక్కొచ్చేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. సాధారణంగా satellites ని రెండు కేటగిరీలుగా విభజిస్తారు. అందులో ఒకటి మిలిటరీ గ్రేడ్ satellites అయితే రెండోవి కమర్షియల్ satellites. మనకు వచ్చేటువంటి ఇంటర్నెట్లు, వెదర్ పోస్ట్ కార్డులు, జియో లొకేషన్స్, జీపీఎస్లు ఇవన్నీ కూడా కమర్షియల్ satellites ద్వారా మనం పొందుతాం. ఇందులో ప్రైవేట్ ప్లేయర్లు కూడా సుమారు పదిహేనుకు పైగా ప్రైవేట్ ప్లేయర్లు వరల్డ్ వైడ్గా ఈ శాటిలైట్ల ప్రయోగాల్లో ఉన్నారు. అందులో ఒకళ్ళు ఎలాన్ మస్క్ స్పేస్ ఎక్స్ సంస్థ ఒకటి ఉంది. ఇలాంటివి చాలా కూడా కీలకమైన పాత్ర పోషిస్తున్నాయి. వీళ్ళందరూ కూడా ఇంకొక పాతిక వేల శాటిలైట్స్ని ఆకాశంలోకి పంపిస్తే అక్కడ ఏర్పడేటువంటి ట్రాఫిక్ జాము, వాటి ద్వారా వచ్చేటువంటి వ్యర్థాలు కూడా స్పేస్ని నింపేస్తాయి. ఆ స్పేస్ వేస్ట్ని తప్పించుకుంటూ వెళ్ళి రాకెట్ తమ కక్షలోకి వెళ్ళాలి అంటే చాలా కష్టం అవుతుంది. ఇప్పుడు దాకా ఏంటంటే రెండు వేల ఇరవై ఒకటి దాకా manual space traffic management system అనేటువంటిది ఉండేది. అందుబాటులో ఉన్న సమాచారంతో స్పేస్లో ఉన్నటువంటి వేస్ట్ల మీద ఏ దేశానికి ఆ దేశం అంచనా వేసుకోవడం, అలాగే విధంగా ఈ దేశాలు ఇచ్చినటువంటి సమాచారంతో వీళ్ళందరూ కలిసి ఒక బల్క్గా ఈ ఒక ఐడియాకి రావడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఏంటంటే ఆటోమేటెడ్ space traffic management యొక్క అవసరం ఏర్పడింది. ఎందుకంటే ప్రతి దేశము కూడా వాళ్ళ వాళ్ళ దేశ దేశానికి సంబంధించిన రాకెట్లను కక్షలోకి ప్రవేశపెడుతూ ఉండడం, ప్రతి దేశము కూడా కొన్ని వందల పా వేల పార్టికల్స్ వేస్ట్ని స్పేస్లో ఇంజెక్ట్ చేస్తూ ఉంటాయి. లాస్ట్ ఇయర్ కేవలం ఒక్క ఈ సంవత్సరంలోనే వెయ్యి శాటిలైట్లు కక్షలోకి ప్రవేశపెట్టడం జరిగింది. రకరకాల ప్రైవేట్ ప్లేయర్స్ అవనండి, లేకపోతే commercial satellites, government satellites, military శాటిలైట్లు ఇవన్నీ కలిపి వెయ్యికి పైగా శాటిలైట్లు కక్షలోకి చేరుకోవడం జరిగింది. ఇవి ఇంకా కూడా రాను రాను శాటిలైట్ల మీద ప్రయోగించడానికి అయ్యేటువంటి ఖర్చు టెక్నాలజీ ద్వారా తగ్గిపోవడము, శాటిలైట్ల అవసరం పెరిగిపోవడంతో నెంబర్ ఆఫ్ శాటిలైట్లు ప్రయోగించాల్సినటువంటి అవసరం ఆయా దేశాలకు కలుగుతుంది. కాబట్టి అన్ని దేశాలు కలిపి ఒకే space traffic management సిస్టాన్ని ఏ విధంగా అయితే విమానాల విషయంలో పాటిస్తున్నామో అలాంటి space traffic management సిస్టమ్ని క్రియేట్ చేసుకోవడానికి చాలా అడ్డంకులు వస్తున్నాయి. ఎందుకంటే satellites అనేటువంటివి దేశ రక్షణకు కూడా ముడిపడి ఉంటాయి. మిలిటరీ satellites సంబంధించినటువంటివి, అలాగే కొన్ని కమర్షియల్ satellites కూడా ఆయా దేశాలకు సంబంధించినటువంటి కీలక డాటా వాటి ద్వారా ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. కాబట్టి వాటి వివరాల్ని గ్లోబల్గా షేర్ చేసుకోవడానికి కొన్ని దేశాలు ఇష్టపడకపోవడం వల్ల ఈ ఆటోమేటెడ్ space traffic management అనేటువంటిది వీళ్ళకి చాలా కష్టమైపోతుంది. ఈ శాటిలైట్ల ప్రయోగాల వల్ల ప్రస్తుతం దాకా జరిగినటువంటి శాటిలైట్ ప్రయోగాల వల్ల పేరుకుపోయినటువంటి చెత్త, అంతరిక్షంలో పేరుకుపోయినటువంటి చెత్త ఈ లియోని డస్ట్బిన్ కింద చేసేసింది అనుకున్నాం కదా. ఆ డస్ట్బిన్ని క్లీన్ చేస్తే తప్ప కొత్త రాకెట్ల ప్రయోగం అనేటువంటిది చాలా కష్టంగా మారే అవకాశాలు ఉన్నాయని శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. ఈ space waste పెరిగిపోవడం వల్ల కొత్తగా ప్రయోగించినటువంటి శాటిలైట్లకి స్పేస్లో ఉన్నటువంటి leo లో ఉన్నటువంటి ఈ లెఫ్ట్ ఓవర్ మెటీరియల్ అడ్డు రావడము, ఢీకొట్టుకోవడము, ఈ యొక్క రాకెట్లు కుప్పకూలిపోవడం జరుగుతూ ఉంటుంది. ఏడాదులకు ఏడాదులు కష్టపడి, సంవత్సరాలకు సంవత్సరాలు కష్టపడి మిలియన్ డాలర్లు ఖర్చు చేసి తయారు చేసినటువంటి రాకెట్లు ఏదో ఒక చిన్న ఒక చిన్న వేస్ట్ పార్టికల్ ఢీకొట్టడం ద్వారా అది నిర్వీర్యం అయిపోయింది, బ్లాస్ట్ అయిపోయింది అంటే దాని నష్టం అంతా ఇంత కాదు శాస్త్రవేత్తలకి. అలాంటి రాకెట్లని మళ్ళీ తయారు చేసి మళ్ళీ కక్షలోకి పంపాలి అంటే అది శాస్త్రవేత్తలకి చాలా క్రిటికల్ ఇష్యూ అనమాట. అందుకనే ఉన్న శాటిలైట్ సిస్టంలో స్పేస్లో ఈ ట్రాఫిక్ మేనేజ్మెంట్ని చేసుకుని శాటిలైట్లని క్షేమంగా ఆరోగ్యకరంగా స్పేస్లోకి పంపించాలి అనేటువంటి ఒక ఆలోచన ప్రస్తుతం శాస్త్రవేత్తల్లో మొదలైంది. ఈ డస్ట్ పార్టికల్స్ వల్ల ఏర్పడే నష్టము ఐదు వందల యాభై ఆరు మిలియన్ డాలర్ల రిస్క్ పొంచి ఉందని చెప్పేసి ఈ శాస్త్రవేత్తలు, ఈ శాటిలైట్ సంస్థల ఆర్గనైజర్లు కూడా అంచనా వేస్తున్నారు. మిలియన్ డాలర్లలో ఉన్నటువంటి ఈ రిస్క్ నుంచి ప్రస్తుతం బయటపడేటువంటి ప్రయత్నాలు శాస్త్రవేత్తలు ముమ్మరం చేశారనమాట. సాధ్యమైనంత వరకు గ్లోబల్గా ఒక ఆటోమేటెడ్ స్పేస్ సిస్టమ్ని క్రియేట్ చేసుకుని దానికి సంబంధించినటువంటి ఎప్పటికప్పుడు సమాచారం పొందే విధంగా స్పేస్ సిచ్యువేషన్ అవేర్నెస్ అనేటువంటి ఒక సిస్టమ్ని డెవలప్ చేసుకోవాలని, అంటే ఏ రాకెట్ ఎక్కడుంది, ఏ ఏ రాకెట్ ఎప్పుడు ప్రయోగించారు, ఏ రాకెట్ ఏ కక్షలో తిరుగుతుంది, ఏ రాకెట్ ఏ రాకెట్ ప్రయోగం ద్వారా వెలువడ్డ ఈ డస్ట్ పార్టికల్స్ ఏ ఏ ప్రాంతంలో ఉన్నాయనేటువంటి ఒక అంచనా వేసుకుంటూ దానికి అనుగుణంగా ఈ space traffic మేనేజ్మెంట్ని నిర్వహించుకోవాలనేటువంటి ఒక సిస్టమ్ను రూపొందించడానికి ప్రస్తుతం శాస్త్రవేత్తలు అడుగులు ముందుకు వేస్తున్నారు. ఈ అడుగులు ముందు పడాలని, భవిష్యత్తులో మరిన్ని శాటిలైట్లు నింగి కేకాలని, కక్షలో చేరాలని, వాటి వాటి ద్వారా మన టెక్నాలజీ, గ్లోబల్ టెక్నాలజీ మరింత అభివృద్ధి చెందాలని మనం ఆకాంక్షిద్దాం.
ఇదండి విషయం. ఈ ట్రాఫిక్ జాములు, అంతరిక్షంలో ట్రాఫిక్ జాములు శాస్త్రవేత్తలకు ఎంతటి రిస్క్ని తెచ్చిపెడుతున్నాయి, రానున్న రోజుల్లో శాటిలైట్ల ప్రయోగాన్ని ఏ విధంగా డేంజర్ జోన్లోకి నెట్టేస్తున్నాయో మీకు తెలుసుకున్నారు కదా. ఇలాంటి ఆసక్తికరమైనటువంటి టెక్నికల్ ఇన్ఫర్మేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి సూర్యం టెక్ టాక్స్. మీరు కొత్తగా వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మన్ ఇలాంటి మరిన్ని టెక్నికల్ ఇన్ఫర్మేషన్ సంబంధించినటువంటి వీడియోలు మీ ముందుకు వస్తాయి. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేసుకోండి. జై హింద్, జై భారత్.